వైఎస్సార్‌సీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గణనాథుడి తొలి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. విఘ్నేశుడికి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వైఎస్ జగన్ షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం విజయవాడ రాణిగారి తోట వద్ద జరిగే వినాయక పూజలో ఆయన పాల్గొనాల్సి ఉంది. అయితే భారీ వర్షాల కారణంగా ఆ పర్యటన రద్దయింది. దీంతో తాడేపల్లి ఆఫీసులోనే జరిగే పూజలోనే ఆయన పాల్గొన్నారు.
మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాః సంతు యజమానస్య కామాః.
ఓం సహనావతు వీర్యం కరవావహై
సహనౌ భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి
తుష్శాంతిః.
భవతు సహనో భునక్తు
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి.
వక్రతుండ మహాకాయ.
మత్వా విఘ్నేశ్వర పదవి యోగ్యత ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్న నమో వయం వై శ్రవణాయ కుర్మహే. అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధ క్షమ్యత మమ సహ కుటుంబస్య క్షేమ స్థత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవ.
అవధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.